అందరికి నమస్కారం అండి. అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. వీడియోను ఆలస్యం చేసినందుకు క్షమించండి. కొన్ని అనారోగ్య సమస్యల వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోని ఆలస్యం చేయడం జరిగింది. దయచేసి క్షమించగలరు. రాజధర్మం అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం చెప్పుకుంటున్నాం. పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో భాగంగా అందులో రాజధర్మం అనేటువంటి పాఠ్యాంశాన్ని గురించి మనం ఇదివరకు మూడు భాగాలను వివరించుకున్నాం. అందులో అన్ని పద్యాలను బోధించుకోవడం జరిగింది. ఇక ఉన్నటువంటి ఒక ఐదు పద్యాలను మాత్రమే బోధించుకోవాలి. నేను మధ్యలోనే అక్కడి వరకు చెప్పి ఆపివేసి తర్వాత చెప్పకుండా చేశాను. దయచేసి క్షమించండి. ఈ చివరి ఐదు పద్యాలని ఈ భాగంలో మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. యామునాచార్యుడు తన యొక్క కుమారుడికి రాజధర్మాలను బోధిస్తూ ఉన్నాడు. అంటే ఒక రాజుగా పట్టాభిషిక్తుని చేసిన తర్వాత రాజుకు ఎటువంటి ధర్మాలు ఉండాలి, ఎటువంటి గుణాలు ఉండాలి అని చక్కగా ఇక్కడ యామునాచార్యుడు వివరించడం జరుగుతుంది. మనం కింది పద్యాలలో చెప్పుకున్నట్లుగా రాజు అనేటువంటి వాడు రాజనీతిని పాటిస్తూ, రాజధర్మాలను పాటిస్తూ, ప్రజలను, చుట్టూ ఉన్నటువంటి సహా సేవకులను, మంత్రులను ఎలా వాళ్ళతో ఎలా నడుచుకోవాలి, ఎలా మెలగాలి, రాజు అనేటువంటి వాడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్న ప్రతి విషయాలను కూడా క్షుణ్ణంగా యామునాచార్యుడు తన కుమారుడికి బోధిస్తూ ఉన్నాడు. చాలామంది యామునాచార్యుడి యొక్క వృత్తాంతం నాకు తెలియదు, దయచేసి మీరు వివరించగలరా అని కొంతమంది కామెంట్లో నన్ను అడిగారు. మీ అందరికీ డిస్క్రిప్షన్స్లో, అంటే ఈ మూడు భాగాలకు సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో ఆ యొక్క యామునాచార్యుడి అసలు పేరేంటి, వాళ్ళు ఎవరు, వాళ్ళ కొడుకు ఎవరు, వాళ్ళు ఏ విధంగా, అంటే యామునాచార్యుడు ఒక రాజధర్మాన్నే కాదు ఎన్నో ధర్మనీతి శాస్త్రాలు చదివి ధర్మాలను నీతి మార్గాలను సూచించినవాడు. సాక్షాత్తు దైవాంశ స్వరూపుడుగా కూడా వెలుగొంది పూజించినటువంటి ఘనత కూడా యామునాచార్యుడికి ఉంది. అటువంటి యామునాచార్యుడు తన కుమారుడికి ఎటువంటి రాజధర్మాలు చెప్పాడో మిగిలిన ఈ పద్యాల్లో మీరు చూశారు. ఇక మిగిలినటువంటి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఈ పద్యాలని ఈ భాగంలో మీకు క్షుణ్ణంగా నేను వివరిస్తాను. వివరించి ఈ పాఠ్యాంశాన్ని పూర్తి చేసుకుందాం. మిగిలిన పాఠ్యాంశాలు కూడా వీలైనంత త్వరగానే బోధించడానికి ప్రయత్నిస్తాను. చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఎన్నో వ్యూస్ అనేటివి వస్తున్నాయి. అంతమంది కూడా సబ్స్క్రైబ్ చేసినట్లయితే మన ఛానల్ ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ని కలిగి ఉండేది. చాలామంది సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి నన్ను ప్రోత్సహిస్తేనే నేను మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి నా శతవిధాలు నేను ప్రయత్నిస్తాను.
ఇక మీరు ఏదన్నా నాకు సహాయ సహకారాలు అందించాలంటే ఇక్కడ ఉన్నటువంటి జాయిన్ బటన్ ద్వారానో లేదంటే సూపర్ thanks ద్వారానో మీ అమూల్యమైనటువంటి కానుకలు నాకు అందజేయవచ్చు. ఇక మిగిలిన ఈ పద్యాలను చూసి బోధించుకొని ఈ పాఠ్యాంశాన్ని పూర్తి చేసుకుందాం.
తొమ్మిదో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే తేటగీతి పద్యం ఒకసారి పాడి వినిపిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. కన్నొకటి నిద్రవోన్ పెరకంట జాగరంబుగావించు భూరుహాగ్రంబు మీదిన్ అచ్చబల్లంబుగతిన్ భోగమనుభవించు ఎడను బహిరంతరరులపై దృష్టి వలయు. కన్నొకటి నిద్రవోన్ పెరకంట జాగరంబుగావించు భూరుహాగ్రంబు మీదిన్ అచ్చబల్లంబుగతిన్ భోగమనుభవించు ఎడను బహిరంతరారులపై దృష్టి వలయున్. కన్ను ప్లస్ ఒకటి కన్నొకటి, నిద్ర ప్లస్ పోన్ నిద్రవోన్, పెరకంటన్ జాగరంబు ప్లస్ కావించు జాగరంబు గావించు, భూరుహ ప్లస్ అగ్రంబు భూరుహాగ్రంబు మీదన్ అచ్చబల్లంబు గతిన్ భోగము అనుభవించు ఎడను అనుభవించును ప్లస్ ఎడను అనుభవించునెడను, బహిహి అంతర ప్లస్ అరులపై అంతరరులపై దృష్టి వలయు. అంటే ఇక్కడ యామునాచార్యుడు ఎంత సులువుగా వివరిస్తున్నాడు ఈ పద్యంలో చూడండి. కన్ను ఒకటి అంటే ఒక కన్ను, నిద్రబోన్ నిద్ర నిద్రించగా, పెరకంటన్ రెండో కంటితో, జాగరంబు కావించు మేలుకునేటువంటి మేలుకునేటువంటి అది ఎలా మేలుకుంటుందంటే భూరుహాగ్రంబు మీదిన్, భూరుహ ప్లస్ అగ్రంబు మీదిన్, భూరుహం అంటే చెట్టు వృక్షం తరువు, అగ్రం అంటే చివరి భాగం పై భాగాన పడుకుంటుంది. ఏంటది అంటే అచ్చభల్లంబు గతిన్ ఎలుగుబంటి వలె. అంటే ఎలుగుబంటి చెట్టు కొమ్మ మీద పడుకొని ఒక కన్ను మూసి నిద్రి నిద్రపోతున్నా రెండో కంటితో రెండో కన్ను తెరిచి మెలకువగా ఉంటుంది. అలాగే రాజు కూడా ఉండాలంటున్నాడు ఇక్కడ. రాజు అంత జాగ్రత్తగా ఉండాలంట. భోగము అనుభూ అనుభవించు ఎడను, భోగాలు అంటే రాజ్య భోగాలు సుఖాలు అనుభవించేటువంటి సమయంలో బహిహి అంతర అరులపై, బహిహి బయట, అంతర ఇంట అంటే ఇంట బయట ఉన్నటువంటి అరులపై శత్రువులపై దృష్టి వలయున్ ఒక కన్ను వేసి ఉంచాలట.
అర్థమైంది అనుకుంటాను. యామునాచార్యుడు చక్కనైనటువంటి రాజధర్మం ఇది మనందరికీ కూడా వర్తిస్తుంది. రాజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలుగుబంటి చెట్టు మీద పడుకొని ఒక కన్ను మూసి నిద్రపోతున్నా రెండవ కన్ను తెరిచి మెలకువగా ఉంటుంది. అదేవిధంగా పాలకుడు కూడా సుఖాలు అనుభవిస్తూనే ఇంటా బయట ఉండేటువంటి శత్రువుల మీద ఒక కన్ను వేసి ఉంచాలి అని ఇక్కడ యామునాచార్యుడు చక్కగా వివరించాడనమాట. కాబట్టి మనం కూడా దీనికి ఈ యొక్క రాజధర్మానికి ఏకీభవించవచ్చు. మనం కూడా ఇందుని ఇందులో ఉన్నటువంటి విలువైనటువంటి ఈ విషయాన్ని మనం కూడా తెలుసుకుని ఇంటా బయట ఉండేటువంటి శత్రువుల మీద మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వాళ్ళ మీద కూడా ఒక కన్నేసి ఉంచాలి. ఏమరపాటుగా ఉన్నామంటే మన పతనం గ్యారంటీ. ఇక పదో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే
పదో పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఆటవెలిది పద్యం. హదను వచ్చుదాకా అపరాధిపై రోషమాగి చెరుపవలయు, హదను వేచి లక్ష్య సిద్ధి దాకలావునన్ శరమాగి కాడ విడుచు వింటివాడు ఓలే. హదను వచ్చుదాకా అపరాధిపై రోషమాగి చెరుపవలయు, హదను వేచి లక్ష్య సిద్ధి దాకా లావునన్ శరమాగి కాడ విడుచు వింటివాడు ఓలే. హదను వచ్చుదాకన్ అపరాధిపై రోషము ఆగి, రాజు తప్పు చేసిన వాడు ఎవడైనా వచ్చాడంటే వెంటనే దండించకూడదు. ఏం చేయాలంటే హదను వచ్చుదాకా, హదను చూసుకుంటే సమయం వచ్చేంత వరకు అపరాధిపై తప్పు చేసిన వాని మీద రోషమున్ ఆగి కోపాన్ని అణుచుకొని ఉండాలి. అలాగే ఎలా అంటే వింటివాడు ఓలే, వీలుకాడు అంటే వింటినారు అంటే బాణం సంధించేటువంటి వాడు, శరమాగి బాణాన్ని వదలకుండా హదను వేచి లక్ష్య సిద్ధి దాకా సమయం కోసం చూసి లక్ష్య సిద్ధి దాకా గురి కుదిరిందో లేదో అని చూసుకొని శరము బాణాన్ని కాడవిడుచున్ వదిలి చెరపవలయున్ శిక్షిస్తాడు.
అదే విధంగా ఇక్కడ పాలకుడు చేయాలి. ఆ విధంగా సమయం చూసుకుని దోషిని శిక్షించాలి. నా చేతిలో విల్లు బాణాలు ఉన్నాయి కదా అని ఆ బాణాన్ని ఎప్పుడు పడితే అప్పుడు విడవకూడదు. సమయం చూసుకొని ఆ దోషిని శిక్షించేలా ఉండాలి. ఈ విధంగా ఇక్కడ యామునాచార్యుడు చక్కగా వివరించడం జరిగింది. ఇక అందరికీ ఇక్కడ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. పదకొండవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే పదకొండవ పద్యాన్ని కానీ చూసినట్లయితే కందపద్యం. హితులు హితాహితులు సదాహితులునై రాజు నెడల నిటు త్రివిధమునన్ క్షితి అనుచరులుందురు సంతతమున్ మరి వారిన్ తెల్పదన్ వినుము అనగా. హితులు హితాహితులు సదాహితులునై రాజు ఎడల ఇటు త్రివిధమునన్ క్షితి అనుచరులుందురు సంతతమున్ మరి వారిన్ తెల్పదన్ వినుము అనగా. అనగా ఓ పుణ్యాత్ముడా, రాజు ఎడన్ రాజు దగ్గర అనుచరులు సేవకులు అనేటువంటి వాళ్ళు త్రివిధమునన్ మూడు రకాలుగా, అంటే రాజు దగ్గర సేవకులు అనేటువంటి వాళ్ళు మూడు రకాలుగా క్షితిన్ ఈ యొక్క భూమి మీద ఉందురు, ఉంటారు. అంటే రాజు దగ్గర ఉండే అనుచరులు మూడు రకాలుగా ఉంటారు, మూడు రకాలుగా ఉంటారు. ఒకటి, అందులో ఒకరు హితులు, ఒకరు హితులు, వీళ్ళెప్పుడు రాజు మేలునే కోరుకుంటారు, వీళ్ళెప్పుడు కూడా రాజు మేలునే కోరుకుంటారు. రెండో వారు హితాహితులు, హితాహితులు హితము కోరుకుంటారు, అహితము కోరుకుంటారు. అంటే ఆప్తులు ఆప్తులుగానే ఉంటారు, ఆప్తులు కానట్టుగాను ఉంటారు. అంటే ఉభయ గుణాలతో కలిగి ఉంటారు. వీళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారంటే కొంతమంది రాజును మేలు కోరుకున్నట్టే ఉంటారు, ఇంకొంతమంది ఇతరుల యొక్క ప్రలోభాలకు లోబడి అహితులుగా మారిపోతూ ఉంటారు. ఇది రెండో రకం. ఇక మూడో రకం సదా అహితులు, ఎల్లప్పుడూ కూడా రాజు మేలు కోరని అహితులు, హితం కోరకుండా ఉంటారు. అంటే ఈ మూడో వారు అహితులు, వీళ్ళు ఎప్పుడు కూడా రాజు మేలునే కోరుకోరు అని ఈ మూడు రకాల అనుచరులను గురించి మరి ఇకను వారిన్ తెల్పెన్ తెల్ వారిన్ తెల్పెదన్ విను, వారి గురించి నేను వారి యొక్క స్వరూపాలతో ఎవరు ఎటువంటి వాళ్ళుగా ఉంటారో వాళ్ళ యొక్క స్వరూపాలతో నేను చెప్తాను, చాలా జాగ్రత్తగా విను అని యామునాచార్యుడు తన కుమారుడికి చెప్తున్నాడు. అంటే రాజు దగ్గర అనుచరులు అనేటువంటి వాళ్ళు, సేవకులు అనేటువంటి వాళ్ళు మూడు రకాలుగా ఉంటారు. అందులో ఒకరు హితులు, ఎల్లప్పుడూ రాజు మేలునే కోరుకుంటారు. రెండో వారు హితాహితులు, వీళ్ళు రాజు మేలును కోరుతూనే ఉంటారు, ఇతరుల ప్రలోభాలకు గురై అహితులుగాను మారిపోతుంటారు. ఇక మూడో వారు అహితులే, ఎల్లప్పుడూ రాజు యొక్క మేలునే అసలు కోరుకోరు, కోరుకోకుండానే ఉంటారు. వీరి స్వభావాలను గురించి, వీళ్ళ గురించి నేను వివరిస్తాను, చాలా జాగ్రత్తగా విను అని చెప్తున్నాడు. దీని కంటిన్యూషన్ అనేది పన్నెండవ పద్యంలో ఆ యొక్క హితుల గురించి, అహిత హితాహితులను గురించి, అహితులను గురించి వివరిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా వినండి. పన్నెండవ పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే, హితులు బిషగ్రహజ్ఞ బుధ బృంద కవీంద్ర పురోహితుల్ హితాహితులు ధనార్జనాది నృప కృత్య నియుక్తులు వెండి కేవలాహితులు దశావశార్పిత సము సమృద్ధ రమాభరణేచ్చులౌట ఆహితమును అట్ల కాంచతుర వృత్తి జరించుట నీతిరేనికిన్. చంపకమాల పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు చూడండి. హితులు బిషగ్రహజ్ఞ బృద బుధ బృంద కవీంద్ర పురోహితుల్ హితాహితులు ధనార్జనాది నృపకృత్య నియుక్తులు వెండి కేవలాహితులు దశావశార్పిత సముద్ర సమృద్ధ రమాభరణేచ్చులౌట ఆహితమును అట్లకాన్ చతురవృత్తించరించుట నీతిరేనికిన్. పద్యాన్ని కానీ మనం చూసినట్లయితే ఇక్కడ హితుల గురించి, హితాహితులను గురించి, అహితులను గురించి యామునాచార్యుడు తన కుమారుడికి వివరిస్తున్నాడు. హితులు అనేటువంటి వాళ్ళు ఎవరు అంటే బిషగ్రహజ్ఞ బుధ బృంద కవీంద్ర పురోహితులు హితులు. బిషక్ ఇక్కడ వైద్యులు, గ్రహజ్ఞ అంటే జ్యోతిష్యులు, బుధ బృంద అంటే బుధులు అంటే పండితులు కదా, బృందం అంటే సమూహం, బుధ బృంద పండిత పండితులు, కవీంద్ర కవులు, పురోహితులు పురోహితులు. వీళ్ళంతా కూడా రాజుకు రాజుకు హితులు, మేలు కోరు రాజు యొక్క మేలును కోరుకునేటువంటి వారు, వీళ్ళంతా హితులు. ఇకపోతే హితాహితులు రెండవ రకం, ధనార్జనాది నృపకృత్య నియుక్తులు హితా అహితులు. ధనార్జనాది ఇక్కడ ధనాన్ని సమీకరించుట మొదలగు రాజ్య కార్యాలందు నృపకృత్య రాజు నియమించిన కృపాలు కార్యాలయందు నియుక్తులు నియమించబడినటువంటి అధికారులు వీళ్ళు. వీళ్ళు హితాహితులు. మొదటగా హితము అంటే మేలు కోరేవారిగానే ఉంటారు, తర్వాత మేలు కోరని వారిగా ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు రాజు దగ్గర డబ్బును సమీకరించి డబ్బు సేకరించే పనిలో ఉంటారు, అధికారులుగా ఉంటారు. ఆ తర్వాత ఆ డబ్బును దొంగలించ దొంగలిస్తారు. దొరికితే రాజు ఎక్కడ శిక్షిస్తాడో అన్న భయంతో వీళ్ళు రాజుకు పూర్తిగా అహితులుగా మారిపోతారు. వీళ్ళు వెండి అంటే మరియు దశావశ అర్పిత సముద్ర రమాభరణేచ్చులు కేవల అహితులు. మరికొందరు ఎలా ఉంటారంటే తమ యొక్క అవస్థకు అర్పిత దశ దశావశ తమ యొక్క అవస్థకు అర్పిత రాజుకు ఇవ్వబడినటువంటి సమృద్ధ నిండైనటువంటి రమాభరణ ఇచ్చులు సంపదను రాజు రాబట్టుకునే కోరికలో కలవారు. అంటే రాజు దగ్గర ఎలాగైనా సరే ఏదో ఒక విధంగా తప్పు చేసి దొరికిపోతూ ఉంటారు. అప్పుడు రాజు వాళ్ళ సంపదనంతా కూడా ఏం చేస్తారంటే చట్ట ప్రకారం ఆ సంపదనంతా రాజ్యపరం చేసేస్తాడు. అప్పుడు దాంతో వాళ్ళు ఎలా మారిపోతారంటే ఎలా అయినా సరే కేవలం అహితులుగానే ఉంటారు. రాజుకి ఎప్పుడు వీళ్ళు శత్రువుల వలె మిగిలిపోతారు, అవుటన్ ఇలా అయిపోతారు. కాబట్టి ఏరి రేనికిన్ రాజునికి ఎప్పుడు కూడా అహితమున్ వారి పట్ల తాము చేసిన హితమును అట్లకాన్ తదను అనుకున్నట్లుగా చతుర వృత్తి చరించుట నీతి నేర్పు చేత నడుచుకునడం ఉత్తమమైనదంట. ఎప్పుడైతే హితులు అనేటువంటి వాళ్ళు వైద్యులు, జ్యోతిష్యులు, పండితులు, కవులు, పురోహితులు వీళ్ళంతా రాజు మేలు కోరుకునేటువంటి హితులు. వీళ్ళు ఒక రకం. రెండో రకం రాజు డబ్బును సేకరించే పనులు అధికారులుగా నియమితమవుతారు, హితులుగా ఉంటారు మొదట. ఆ డబ్బును దొంగలించి రాజు చేత ఎక్కడ శిక్షించబడతాము అన్న భయంతో అహితులుగా మారిపోతారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే ఎప్పుడు ఏదో ఒక పని చేసి దొరికిపోతూ ఉంటారు, వీళ్ళు పూర్తిగా అహితులు. అప్పుడు పాలకుడు చేసిన తప్పు వాళ్ళ దగ్గర వచ్చినటువంటి సంపదనంతా కూడా రాజ్యపరం చేసేస్తాడు. దాంతో వాళ్ళు రాజుకు చివరికి శత్రువులుగా మారిపోతారు. ఎప్పుడు కాచుకొని ఉంటారు, ఆయన నెట్ట దెబ్బ కొట్టాలా అని చూస్తుంటారు. కనుక ఈ ముగ్గురి విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఈ పాలక రాజు అనేవాడు హితునిగా ఉండాలి, హితాహితునిగా ఉండాలి, కేవలం అహితునిగా ప్రవర్తిస్తూ అందరిపై అందరికీ పైకి హితునిగానే కనిపిస్తూ నేర్పుగా ఉండాలి అని చెప్తున్నాడు. కాబట్టి రాజు అనేటువంటి వాడు ఎలా ఉండాలి అంటే ఈ ముగ్గురి పట్ల చాలా జాగృ జా జాగృ జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కరు మంచి హితునికి హితునిగానే ఉండాలి, హితాహితునికి హితాహితునిగానే సమాధానాలు ఇవ్వాలి, అహితునికి అహితునిగానే ప్రవర్తించాలి. కానీ వాళ్ళ ముగ్గురికి కనపడేటప్పుడు హితునిగా మాత్రమే కనిపిస్తూ నేర్పు వహిస్తూ రాజ్యపాలన చేయాలి. ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్త వహించు అని తన కుమారుడికి చక్కగా ఇక్కడ వివరించాడనమాట. సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇక చివరి పద్యం పదమూడవ పద్యం, దీన్ని చెప్పుకుని ఈ పాఠ్యాంశాన్ని పూర్తి చేసుకుందాం. పదమూడవ పద్యం చివరి పద్యం, ఆటవెలది పద్యం. పాత్రభూతులెస్సన్ పరికించి అతడు అడుగకయున్నొకడు సెప్పకయున్ మునుపుగన్ పనస పండ్లు దిగిన పరిగా స్వప్నము కన్న నెరగి నొసగి వెరగు పరుచుట ఒప్పు.
పాత్రభూతుల్ లెస్సన్ పరికించి అతడున్ అడుగకయున్నొకడు సెప్పకయున్ మునుపుగన్ పనస పండ్లు దిగిన పరిగన్ స్వప్నమున్ కన్న నెరిగి వెరగు పరుచుట ఒప్పు. ఒసగి వెరగు పరుచుట ఒప్పు. పాత్రభూతున్ లెస్స పరికింపగా, ఎవరైతే చిత్తశుద్ధిగా రాజ్యానికి మేలు చేస్తుంటాడో అటువంటి సత్పురుషుడు, అటువంటి సత్పుత్రుడైనటువంటి వాణ్ణి లెస్స పరికించి బాగా వాని గురించి తెలుసుకొని అతన్ని, ఆ యోగ్యుడైనటువంటి వాణ్ణి అడగకయున్నొకడు సెప్పకయున్ మునుపుగన్, ఆ యోగ్యుని ఒక అడగకుండానే ఇంకొకడెవరు చెప్పక ముందే, చెప్పక పూర్వమే పనస పండ్లు దిగిన దిగిన పరిగిన పనస పండ్లన్నీ క్షణకాలంలో దిగినట్లుగా స్వప్నమున్ కన్న నిరిగిన్ కలలో ఒక్కసారిగా, అంటే ఊహనంద కన్ ఊహకి అందనంత సొమ్ము వసగిన్ మరింతగా ఇచ్చి వెరగుపరుచుట ఒప్పున్ అతన్ని ఆశ్చర్యపోయేటట్లు చేయాలట. అంటే చిత్తశుద్ధితో పనిచేసి రాజ్యమే రాజ్యానికి మేలు చేసేటువంటి హితుడు ఎవరైతే ఉంటాడో అటువంటి పాలకును గుర్తించాలి రాజు ముందు. అతడు అడగకుండానే ఇంకొకరు ఎవరు చెప్పకుండానే అతనికి ఊహ అతని ఊహకందనంత సొమ్మును ఒక్కసారిగా ఇవ్వాలి. అది అతడు కలగన్నట్లుగా ఉండాలి. అంటే అతడు ఆశ్చర్యంతో నిండిపోయి ఉండాలి, అతని యొక్క మదంతా కూడా సంభ్రమాశ్చర్యాలకు గురవ్వాలి. ఆ విధంగా రాజు చేయాలి. అలాంటి తత్వాన్ని నువ్వు అవలంబించుకో అని ఈ యొక్క పద్యంలో చాలా చక్కగా వివరించాడు యామునాచార్యుడు. అంటే యామునాచార్యుడు రాజనీతి చాలా చక్కగా వివరించాడనమాట. ఎందుకంటే తన కుమారుడిని రాజు చేసిన తర్వాత ఎటువంటి తత్వాన్ని కలిగి ఉండాలో సులువైన రీతిలో వివరించాడు ఇక్కడ యమునాచార్యుడు. ఇది ఒక్కరికే కాదు, మనందరికీ కూడా విలువైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. తన యొక్క రచనా నైపుణ్యంతో సాక్షాత్తు ఆ యొక్క రాజైనటువంటి శ్రీకృష్ణ దేవరాయల వారు రాసిన ఆముక్తమాల్యదలో ఇలాంటి కథలు కోకొల్లలుగా ఉన్నాయి. అందరికీ ఇక్కడి వరకు సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి ఈ పాఠ్య సారాంశాన్ని క్లుప్తంగా చెప్తాను, ఒకసారి చాలా జాగ్రత్తగా వినండి. సారాంశాన్ని వివరిస్తాను, క్లుప్తంగా వినండి. యామునాచార్యుడు పరమ విష్ణు భక్తుడు.
ఆ విష్ణు తత్వానికి వైష్ణవ సిద్ధాంతానికి కట్టుబడిన ఒక అల్వార్ లాంటి వాడు. వీళ్ళు అల్వార్లుమా, తిరువనల్లార్వార్లాగా వీళ్ళ పేర్లు అనేటివి ఉన్నాయి. ఇవన్నీ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. పూర్వం పాండ్యరాజు శైవ మతంతో అంటే శివభక్తునిగా వెర్రి ద్వేషంతో విష్ణుపై ద్వేషం పెంచుకునేవాడు. అటువంటి పాండ్యరాజును యమునాచార్యుడు తన యొక్క శాస్త్ర పాండిత్యంతో జయించి రాజ్యాన్ని గెలుచుకొని తన చెల్లెలను వివాహం చేసుకుంటాడు. కొంతకాలం రాజ్యపాలన చేశాక తన యొక్క గురువు ఉపదేశానుసారం తన కుమారుడికి అప్పగించి గొప్ప నాయకుడిగా ఎదగడానికి అవసరమైనటువంటి రాజధర్మాలను, రాజుకు ఉండాల్సినటువంటి సామర్థ్యాలను బోధిస్తాడు. అదే మనకి ఈ పాఠ్యాంశంలో చెప్పేటువంటి రాజధర్మం. పాలకుడు అనేటువంటి వాడు ఎన్ని కష్టాల్లో ఉన్నా విసుక్కోకుండా ప్రజలను కాపాడాలని, ముఖ్యమైన కార్యాలను కార్యక్రమాలను బాధ్యతలను చెడ్డ వాళ్ళకు అప్పగించకూడదని, మంచివాడైనటువంటి సేవకుడి ప్రవర్తన గమనిస్తూ క్రమంగా అతని స్థాయిని పెంచుతూ సమయానికి తగినట్లుగా పనులు చేసుకోవాలని, గృహీనుని అంటే గుణహీనుని మంత్రిని చేయకూడదని, పాలన సాయంగా ఉండే అధికారులతోనూ అధికారులలో పిసినారితనం కానీ క్రూరత్వం కానీ ఉండకూడదని, వాళ్ళందరూ కూడా నిబద్ధత మిత్రత్వం వాళ్ళతో కలిగి ఉండాలని, చాడీలు చెప్పేవారిని వెంటనే ఉద్యోగం నుంచి తొలగించకుండా ప్రమాదం లేని చోట నియమించి వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలని, పేద పేదవాడి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు పన్నులు ట్యాక్స్లు అనేటి పన్నులు తగ్గించాలని, దేశంలో చెరువులు కాలువలు తవ్వించాలని, కరువు కాటకాల్లో ప్రజలు ప్రజలకు పంట నష్టం వస్తే వారి సాగుబడికి వసతులు కల్పించి కోలుకునేటట్లు చేయాలని, రాజనీతి మార్గాన్ని విడవకూడదని, సేవకులను తీవ్రంగా శిక్షించకూడదని, సుఖాలు అనుభవిస్తూనే ఇంటా బయట ఉన్నటువంటి శత్రువులపై ఒక కన్ను వేసి ఉంచాలి, తప్పు చేసిన వాడిని వెంటనే శిక్షించకూడదు, హితులు హితాహితులు అహితుల పట్ల అందరికీ నువ్వు చాలా జాగ్రత్తగా వారితో ఉంటూ అందరికీ హితునిగా కనిపిస్తూ నేర్పుగా ఉండాలని, నిజాయితీగా ఎవరైతే పనిచేసే సేవకులు ఉండారో వాళ్ళకి ఊహనంద ఊహ వాళ్ళ ఊహకి అందనంత సొమ్ము ఇచ్చి వారిని సంభ్రమాశ్చర్యాలకు గురి చేయాలి అని తన యొక్క రీతిలో తన కుమారుడికి రాజధర్మాలను బోధిస్తాడనమాట. ఇది ఈ యొక్క రాజధర్మం అనేటువంటి పాఠ్యాంశం. ఈ సారాంశం కూడా
ఇక్కడ వరకు అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. యామునాచార్యుడు విలువైనటువంటి విషయాలను, విలువైనటువంటి రాజధర్మాలను ఇక్కడ తన కుమారుడికి చెప్పాడు. అవన్నీ కూడా మన యొక్క నిత్య జీవితంలో కూడా ఉపయోగపడతాయి. అందుకే కృష్ణదేవరాయల వారు ఆముక్తమాల్యద అనేటువంటి కావ్యంలో ఎన్నో అద్భుతమైనటువంటి నైతిక విలువలను బోధించేటువంటి ఎన్నో కథలు అనేటివి అందులో పొందుపరచడం జరిగింది. తద్వారా ఎన్నో నీతులు, ఎన్నో న్యాయ సందేశాలు అన్నీ కూడా మనం తెలుసుకోబోతాం, తెలుసుకుంటాం కూడా. అందుకే ఆముక్తమాల్యద అనేది ఒక గొప్ప ప్రబంధ కావ్యంగా నిలిచింది. అదే పంచమహా ప్రబంధ కావ్యాల్లో మొట్టమొదటి ప్రబంధ కావ్యంగా నిలవడం జరిగింది. ఇక్కడ ఈ పాఠ్యాంశంలో ఈ పద్యాల్లో మనం చూసినట్లయితే యామునాచార్యుడు ఎవడైనా అపరాధి వెంటనే శిక్షించకుండా తన కోపాన్ని అణుచుకొని సమయాన్ని సమయానికి అనుగుణంగా నడుచుకొని దోషిని శిక్షించాలని. అంటే మన చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు మూడు రకాలుగా ఉంటారు. ఒకడు ఒకరు హితులు, రెండవరు హితాహితులని, మూడవరు అహితులని చెప్పాడు. హితులు అనేటువంటి వాళ్ళు మన మంచిని కోరుకుంటారని, అంటే మనతో ఉన్నటువంటి వైద్యులైతేనేమి, పురోహితులైతేనేమి, పండితులై అయితేనేమి, కవులనైతేనేమి, మంత్రులైతేనేమి, వీళ్ళంతా కూడా మన యొక్క ఆ హితాన్ని కోరుకుంటారు. అలాగే వీళ్ళు వీళ్ళు హితులు అని చెప్పాడు. అలాగే తర్వాత హితాహితులు, రాజధర్మ రాజ్యాధికారంలో ధన సంపాదన చూసి కొంతమంది అధికారులు నియమించడం జరుగుతుంది ధనాన్ని సేకరించేటువంటి పని యందు. అటువంటి వాళ్ళు రాజ్య శ్రేయస్సు కోసం కృషి చేస్తారు. ముందు అధికారులుగా హితులుగా ఉంటారు. డబ్బు వల్ల ఆశతో ఆ డబ్బు దోచుకుని ఎక్కడ రాజు మనల్ని శిక్షిస్తాడో దండిస్తాడో అని చెప్పి అహితులుగా మారిపోవడం జరుగుతుంది. ఇంకొంతమంది అయితే రాజును మొదటి నుంచే అహితులుగా, రాజు రాజు అంటేనే ఇష్టం లేని వాళ్ళుగా నడుచుకుంటూ ఉంటారు. కాబట్టి వీటి పట్ల నువ్వు అందరికీ ఎలా ఉండాలంటే హితులతో హితంగానే ఉండాలి, హితాహితులతో హితాహితులతో హితాహితులుగానే నువ్వు నడుచుకోవాలి, అహితులతో అహితులుగానే ఉండాలి. కానీ నువ్వు కనపడేది మాత్రం అందరికీ హితుల్లాగానే హితుడుగానే కనపడాలి అని చెప్పాడు. ఎవరైనా ఒక హితుణ్ణి, ఒక గొప్ప వ్యక్తిని, సేవకుని నువ్వు గౌరవించాలని చూస్తే ఎవరు చెప్పకముందే అతను చేసిన మంచిని నువ్వు పొగడ్చాలి. అతని కానుకలు ఏమైనా ఇవ్వాలనుకుంటే ఎవరికీ ముందే చెప్పకముందే, ఎవరు చెప్పకముందే దాన్ని నువ్వు గ్రహించి అతడు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యేలాగా నువ్వు వారిని సత్కరించాలి అని చెప్పాడు. ఇలా రాజధర్మాలను ప్రతి పద్యంలో కూడా చాలా చక్కగా వివరించారు యామునాచార్యుడు గారు. అందుకే యామునాచార్యుడు చెప్పిన ఈ రాజధర్మ ఈ రాజధర్మాలన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఉపయోగపడేవే. కాబట్టి జాగ్రత్తగా వాటిని పాటిస్తే, వాటిలో ఉన్నటువంటి గుణాలు మన జీవితంలోకి మనం అన్వయించుకుంటే మన జీవితం కూడా సుఖవంతంగా ఉంటుంది. ఒక రాజుకు ఉండాల్సిన ఉండాల్సినటువంటి లక్షణాలను రాజధర్మాలను అక్కడ బోధించాడు. ఒక మనిషికి ఉండాల్సినటువంటి లక్షణాలు అందులో ఉన్నాయి. ఒక మనిషి తన జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యలు ఎటువంటి సమస్యలు వస్తాయో అందులో ఉన్నాయి. ఎటువంటి తత్వంగా వాటిని సులువుగా ఎదుర్కోవాలో అందులో చెప్పడం జరిగింది. ఇలా ఎన్నో విషయాలను ఈ పాఠ్యాంశంలో పొందుపరచడం జరిగింది. అందరికీ ఇక్కడి వరకు సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ పాఠ్యాంశంలో మీకేదన్నా సందేహాలుంటే దయచేసి కామెంట్ రూపంలో తెలపండి. వాటికి సరైన సమాధానం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఈ ప్రోత్సాహంతోనే నేను మరిన్ని వీడియోలని మీ ముందుకు తీసుకురావడానికి శతవిధాలా ప్రయత్నిస్తాను. నమస్కారం.